ఇక్కడ మన జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్స్ వచ్చినాయి కదా, ఏ పార్టీ గెలిస్తే ప్రజల అభివృద్ధి జరుగుతుంది, ఏ పార్టీ ప్రజలకు మేలు చేస్తుంది అనుకుంటున్నారు?
ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ వస్తేనే బాగుంటుంది. ఎందుకంటే గతంలో కూడా మేము చూడవచ్చు, 3 సార్లు మాగంటి గోపీనాథ్ జూబ్లీహిల్స్ నుంచి గెలిచినారు. ఆయన అప్పుడు ఉన్నప్పుడు చాలా మంచి మంచి పనులు జరిగింది ఇక్కడ. అదే దృష్టిలో పెట్టుకొని జనాలు కూడా అవి మళ్ళొకసారి మాగంటి సునీత మేడంకి ఛాన్స్ ఇద్దామని అనుకుంటున్నారు.
కాంగ్రెస్ ఎలాంటి మంచి పని చేయలేదంటారా?
ఏం చేస్తున్నారు మీరే చూస్తున్నారు కదా, మొత్తం హామీలు ఇచ్చి బంగారం ఇయ్యలే, షాది ముబారక్ చెక్ రాలే, స్కూటీ స్టూడెంట్స్కి ఇస్తామన్నారు అది ఇయ్యలే. మీరే చూస్తున్నారు బాగా జనాలు మొత్తం 420 హామీలు ఇచ్చి ఒక్క కూడా ఒకటే చేసినా బస్ ఫ్రీ అంతే. ఇంకా ఏం చేసినా చెప్పు. మన చాలామంది ఇక్కడ మినిస్టర్లు వాళ్ళు వీళ్ళు వస్తున్నారు, నారేలు కొట్టి పోతున్నారు. పని ఎక్కడ జరుగుతుంది? మీరు గల్లీలో పోయి చూడవచ్చు, శ్రామలో ప్రతి ఒక్క గల్లీలో డైలీ వాటర్, నీళ్ళ వాటర్. అరే మీరు పైనుంచి రోడ్లు వేస్తే సమస్య కాదు, వేస్తే మొత్తం డెనిస్ లైన్లు వేయాలా, దాని మీద రోడ్లు వేస్తే అది నడుస్తుంది. మీరు వస్తున్నారు, నారేలు కొడుతున్నారు, లేట్ కొడుతున్నారు.
అంటే ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు వస్తే, ఒకవేళ అధికారంలోకి వస్తే ఆ డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ అవన్నీ సాల్వ్ చేస్తా అంటారా?
చేపించినారు కదా గతంలో, మీరు చూడవచ్చు. జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో మన 7 డివిజన్లు ఉంది. 7 డివిజన్లో మీరు మాగంటి గోపీనాథ్ ఫేస్ మీద చూడవచ్చు, ఏ డివిజన్లో ఏమేమి డెవలప్మెంట్ జరిగింది, ఏమేమి మొత్తం దాంట్లో మొత్తం రికార్డుతో సహా ఉంది మీకు. వీళ్ళు అంటున్నారు డెవలప్మెంట్ కాలే, అది ఇది కాలే అని. ఎస్పీలో మీరు చూడవచ్చు, ఒక ప్లే గ్రౌండ్ లాగా రెడీ చేసి ఇచ్చినారు. అక్కడ మైనారిటీ ముస్లిమ్స్ కానీ పండుగ వస్తే రంజాన్ కానీ బక్రీద్ కానీ నమాజ్ చదువుకి అది యూజ్ అవుతాయి. బతుకమ్మ ప్రోగ్రామ్ కానీ ఇంకా మన ఏమంటారు క్రిస్టియన్ది ప్రోగ్రామ్ ఉంటే ఆ కూడా అవి నడుస్తాయి. చాలా చాలా మంచి పనులు అయింది అక్కడ కూడా. ఎస్పీలో మీరు చూడవచ్చు, దళిత కట్టిన డబుల్ బెడ్రూమ్ వాళ్ళు కూడా అవి కట్టి ఇచ్చినారు. సీసీ రోడ్ కానీ డ్రైనేజ్ ప్రాబ్లం కానీ మన కార్మిక నగర్లో గతంలో గుడిసెలు ఉంటే వాళ్ళు కూడా అవి మొత్తం డివైడర్లు వేసి ఫుట్పాల్ వేసి అమీన్పూర్లో గుడిసెల వాళ్ళకి సింగిల్ బెడ్రూమ్ అక్కడ ఇప్పించిన అమీన్పూర్లో కూడా. ఎందుకంటే జూబ్లీహిల్స్లో చాలా చాలా మంచి పని జరిగింది. అదే మనసులో పెట్టుకొని మళ్ళొకసారి బీఆర్ఎస్ పార్టీ గెలిపిస్తేనే బాగుంటాయి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి తీసుకొచ్చింది అనుకో మనం, మళ్ళీ హైడ్రా వస్తాయి, గరీబులు చాలామంది పరిశాన్ అవుతున్నారు. ఇప్పుడు 2 సంవత్సరాలు నువ్వు ఏం చేసినావు భయ్, ఎవరికి ఇచ్చినావు, ఏం చేసినావు? ఉట్టిగా మాటలు మాట్లాడుతున్నావు. ఏమన్నా చేస్తే నువ్వు ఆ బేసిక్ మీద వచ్చి అడగాల అవుట్. ఏం చేయలే. ఇప్పుడు ఎలక్షన్ ముందు వచ్చి నేను కబ్రస్థానికి జగా ఇస్తా, అది ఇచ్చేస్తా, అది ఆ కూడా వేస్ట్ మాటలు మాట్లాడి ఆపేసినారు మొత్తం. మీరు చూడవచ్చు, ఆ కాలాపత్ర అపార్ట్మెంట్ వాళ్ళు అందరు ఆపేసినారు, బీజేపీ వాళ్ళు వచ్చి వాళ్ళు ఆపేసినారు. అది 70 సంవత్సరం కింద కబ్రస్థాన్ మీరు ఇచ్చేది ఏముంది? ఆ టైంలో కూడా అవి ఆ దారి ప్రాబ్లం, దానికి ధర రస్తా లేవు, దారి లేవు అని అది ఆగింది అంతే, వేరే విషయం ఏం లేవు దానికి. మీరు మంచి పనులు ఏం చేయలే. పబ్లిక్ చాలా కోపంలో ఉంది. చాలామంది కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసి పరేషాన్ ఉన్నారు.